నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పూతలపట్టు శాసనసభ్యులు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర క్రీడలను ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే ఎంఎస్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా యువతలో స్ఫూర్తి రావడం కోసం ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలోచన మేరకు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పాలయకిరి కార్పొరేషన్ చైర్మన్ ఎంబి కుమార్ రాజా, చిత్తూరు జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ పాలేరు రామచంద్రారెడ్డి, ఎంపీపీ అమరావతి, బంగారుపాళ్యం వ్యవసాయ market committee chairman Nare Somasekhar, vice chairman Sardar, single window అధ్యక్షులు దత్తాత్రేయ రెడ్డి, చిత్తూరు జిల్లా సేవాదల్ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి, చిత్తూరు జిల్లా యువత ఉపాధ్యక్షులు కొత్తపల్లి మహేంద్ర, బంగారుపాళ్యం మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ ఆర్ కామరాజు, చిత్తూరు జిల్లా వక్ఫ్ బోర్డు కార్యదర్శి ఫిరోజ్ అహ్మద్, మండలంలోని వైకాపా నాయకులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
గేమ్స్ అంటే మన బంగారుపాళ్యానికి పుట్టినిల్లు. మన బంగారుపాళ్యం ఇప్పుడు వాలీబాల్ ఆడుతూ సుమారు ఒక పది మంది పోలీసులు స్టేట్ లెవెల్లో ఆడి, మన భారతదేశం లెవెల్లో ఆడి అజయ్ కుమార్ కానీ, జయప్రకాష్ కానీ, తులసిరెడ్డి కానీ, ఇంకా అనేక మంది ఆడి మంచి ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేసుకుంటూ బాగా మంచి అభివృద్ధిలో ఉన్నారు. అదే మాదిరి మన బంగారు మంచి దీంట్లోకి రావాలని కోరుకుంటూ, మళ్ళా క్రికెట్ లో ఉన్న ప్రతిభ ఉండేవాళ్ళు క్రికెట్ కానీ, ఖోఖోలో ప్రతిభ ఖోఖో కానీ, ఇంకొక ఆటలో ఉండేవాళ్ళు ప్రతిభ గుర్తించి రాష్ట్ర స్థాయిలో ఒక
మరియు తొమ్మిది సచివాలయంలో నుంచి వచ్చిన ప్లేయర్లకు మరియు ఉపాధ్యాయులకు మరియు ఎండిఓ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాన్ని ప్రారంభించడానికి వచ్చిన మన రాష్ట్ర ఏకరి కార్పొరేషన్ చైర్మన్ కుమారరాజా గారికి మరియు పాలేరు రామచంద్రారెడ్డి గారికి, దత్తాత్రేయ రెడ్డి గారికి, ఎంపీపీ అమరావతమ్మ గారికి, స్థానిక సర్పంచ్ కిట్టన్న గారికి మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ సోమశేఖర్ గారికి మరియు ఎంపీటీసీ సోమశేఖర్ గారికి మరియు కోఆప్షన్ మెంబర్ అను గారికి, వైస్ సర్పంచ్ కామరాజు గారికి, యూత్ ప్రెసిడెంట్ మహేంద్ర గారికి, కిషోర్ కుమార్ రెడ్డి గారికి, ఎస్సీసీఎల్ నాగరాజ గారికి మరియు సర్దార్ గారు రాష్ట్ర మైనారిటీ నాయకులు సర్దార్ గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర అనేది మన జగన్ ఎందుకు పెట్టారంటే ఇంతకు ముందు నేను అంటూ ఉన్నాను స్పీకర్ లో, మట్టిలో మాణిక్యాలను బయట తీయాలనేసి. అంటే విలేజ్ స్థాయిలో కూడా రాష్ట్ర స్థాయి ఆడేంత కెపాసిటీ ఉన్న క్రీడాకారుడు ఇక్కడే ఉండిపోకూడదు. వాళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేసినారు. దాని తగినట్టు మీరు ఆడి గెలిపించి జగనన్న ఆడుదామనే ప్రోగ్రామ్ కి వంద చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ఆంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు ఎంఎస్ బాబు గారికి, రాష్ట్ర పాలయక సంఘ అధ్యక్షులు కుమార్ రాజా గారికి, ఎంపీపీ అమరావతమ్మ గారికి, జెడ్పీటీసీ సోమశేఖర్ గారికి, వైస్ ఎంపీపీ సురేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ సోమశేఖర్ గారికి, అదేవిధంగా సింగిల్ సింగిల్ విండో అధ్యక్షులు దత్తాత్రేయ రెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడిపించేటువంటి వేదిక మీద నాయకులకు, మరి ఇక్కడ చేసిన ఈ యొక్క ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. వహించి వారి యొక్క నైపుణ్యాన్ని బయట తీయాలనే ఉద్దేశంతోనే మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆడుదామంతా ఆ కార్యక్రమాన్ని మన ముందుకు తెచ్చినారు. మొదట్లో మేమంతా అనుకున్నాం ఇవంతా ఎందుకు జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలంతా పెట్టేదని, కానీ ఈ గ్రామీణ వాతావరణంలో నై
ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు ఎంఎస్ బాబు గారికి, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ పాలె రామచంద్ర గారికి, ఎంపీపీ అమరావతి గారికి, జెడ్పీటీసీ సోమశేఖర్ గారికి, సింగిల్ విండో చైర్మన్ దత్తాత్రేయ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ సోమశేఖర్ గారికి, మండల ఉపాధ్యక్షులు శిరీష్ రెడ్డి గారికి, బంగారుపాలెం మాజీ సర్పంచ్ కృష్ణమూర్తి గారికి, మైనార్టీ నాయకులు సర్దార్ గారికి, మండల వైఎస్ఆర్ యూత్ అధ్యక్షులు జగదీష్ గారికి, సేవాదళ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి గారికి, వీడీ కార్పొరేషన్ డైరెక్టర్ ఎల్లప్ప గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి కోఆప్షన్ సభ్యులు అను గారికి, జిల్లేడుపల్లి మాజీ సర్పంచ్ అశోక్ రెడ్డి గారికి, ఇంకా ఎస్సీ సెల్ నాగరాజు గారికి, యూత్ అధ్యక్షులు మహేంద్ర గారికి, సచివాలయ కన్వీనర్ గౌస్ బాషా గారికి, ఇంకా నాతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇదివరకే అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం మన ఆంధ్ర రాష్ట్రంలో అన్ని విధాలా ముందుకు తీసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో మొట్టమొదటి ప్రాధాన్యత విద్యకి ఇవ్వడం జరిగింది. విద్య అంటే దాంట్లో పూర్తిగా విద్యార్థులు ఉంటారు. ఆ విద్యతో పాటు క్రీడల్ని కూడా ముందుకు తీసుకొని పోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఈ రోజు మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లాలో ప్రారంభించడం జరుగుతా ఉంది.
ఈ రోజు ఏదైతే ప్రియతమ ముఖ్యమంత్రి ద్వారా ప్రారంభిస్తున్నారో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని క్రీడలు ప్రారంభిస్తున్నారు. ఈ రోజు మన మండలంలో దాదాపుగా ఇరవై ఆరు సచివాలయాలు ఉంటే ప్రతి సచివాలయం పరిధిలో ఈ రోజు అందరూ కూడా ఆడుదాం ఆంధ్ర క్రీడల్ని మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజు అందరూ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా పిల్లలంతా కూడా ఒకటి ఆలోచించుకోవాలి. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు దేశాలు ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నారు, అదేవిధంగా అమ్మఒడి ద్వారా తల్లులకు ఎంత భరోసా ఇస్తున్నాడు. దీంతో పాటు పౌష్టికాహారంతో మధ్యాహ్నం భోజనం వారానికి నాలుగు రకాలుగా భోజనం వడ్డిస్తూ పిల్లలకి రెండు జతలు షూలు, రెండు జతలు బట్టలు ఇవ్వడమే కాకుండా విద్యార్థుల్ని ఈ రాష్ట్రంలోని ఉన్నత స్థాయికి తీసుకుపోవాలనే మంచి ఆలోచన అటువంటి ముఖ్యమంత్రి మనకు దొరకడం ఎంతో సంతోషదాయకంగా సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా.